కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలో కత్తిపూడి నుండి శంఖవరం వరకు 98 లక్షల రూపాయల వ్యయంతో R&B రోడ్డుకి మరమ్మతులు, సింగిల్ లేయర్ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు కావడానికి కృషి చేసిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకు రాష్ట్ర road development corporation director Venna Shiva, senior నాయకులు పర్వత సురేష్ కృతజ్ఞతలు తెలిపారు. శంఖవరంలో పర్వత సురేష్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఈ రోడ్డులో ప్రయాణికులు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా రోడ్డు మరమ్మతులకు నిధులు మంజూరు చేయించి వెంటనే నిర్మాణపు పనులు చేపట్టాలని అధికారులను ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ఆదేశించడం ఆమె సుపరిపాలనకు నిదర్శనమన్నారు. ఎన్నో ఏండ్లుగా అధ్వానంగా ఉన్న ఈ రోడ్డు నిర్మాణానికి విశేష కృషి చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజాకు రుణపడి ఉంటామని సీనియర్ నాయకులు బద్ది రామారావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్, మండల పార్టీ అధ్యక్షులు ఈగల దేవులు, కత్తిపూడి సొసైటీ చైర్మన్ గాబు కృష్ణమూర్తి అన్నారు.
ఏంటంటే కత్తిపూడి నుంచి శంఖవరం రోడ్డు ఈ మధ్యని చాలా అధ్వాన్నంగా తయారయ్యి ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ ప్రయాణించడానికి కూడా చాలా చాలా కష్టాలు పడుతున్నారు అందరూ. ఇది మన ఎమ్మెల్యే గారు చొరవ వల్ల దీని నుంచి మనం ఈ కష్టాల నుంచి గట్టెక్కించడానికి ఆ ఎమ్మెల్యే ప్రియదర్శి కృషి వల్ల R&B department నుంచి దీని యొక్క మెయింటెనెన్స్కి, రిపేర్స్కి ఒక లేయరు రోడ్డు వేయడానికి సుమారు 98 లక్షలు గ్రాంట్ ఎమ్మెల్యే గారు కృషి చేసి తేవడం జరిగింది. ఇదిగోండి ఆర్డర్ కాపీ. ఇది అతి త్వరలో ఇది రిపేర్ చేసి ఇది రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ ఎమ్మెల్యే గారికి ఈ గ్రాంట్ త్వరగా తెప్పించి ఈ రోడ్డు మీద రోడ్డు రిపేర్ చేస్తున్నందుకు ఈ చుట్టూ కత్తిపూడి శంఖవరం గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాల అందరి ప్రజల తరపున మేము కూటమి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా గోతులమయమైపోయి మరి రహదారుల్లో చాలా ఇబ్బందులు పడుతున్న ప్రయాణికుల ఇబ్బందులు గమనించి మరి ఇమీడియట్గా ఆర్ఎండ్బి మినిస్టర్ గారితో, సంబంధిత అధికారులతో, సిటీ దాంతో మాట్లాడి 98 లక్షలు రిపేర్లు, అదేవిధంగా ఒక లేయర్ వేయడం కోసం శాంక్షన్ ఇప్పించారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఒక 5 కోట్ల ఎస్టిమేట్ తయారు చేయించి సీఎంఓలో నెంబర్ కూడా జరిగింది. అదేవిధంగా 2 కల్వర్ట్, ఒకటి శంఖవరం నెల్లిపూడి కల్వర్ట్ కూడా వారి ప్రపోజల్స్ పంపించడం జరిగింది. మరి ఇవాళ మరి పెద్దలు ఇందాక చెప్పినట్లుగా రామారావు కానీ, మన శివ గారు కానీ, అదేవిధంగా దేవుడు గారు, మన సుభాష్ గారు, సోదరి గారు అందరూ కూడా చక్కటి సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని కూడా శాసనసభ దృష్టికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారు, పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారు, యావత్తు కూటమిలో ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో మరి సత్యప్రభ రాజా గారు మక్కువ ధైర్యంతో నిరంతరం అభివృద్ధి అనే తపంతో సంక్షేమం కోసం తపిస్తూ ఉన్నారు. మరి ఆ కార్యక్రమంలో భాగంగా అనేక గ్రామాల్లో ఇంటర్ కనెక్టివిటీ కానీ, ఎన్నో దశాబ్ద కాలం నుంచి పెండింగ్ ఉన్న రోడ్లు కానీ శాంక్షన్ ఇచ్చి మరి చక్కటి పరిపాలన అందిస్తూ ఉన్నారు. మరి భవిష్యత్తులో కూడా ఈ రోడ్డు శంఖవరం విలేజ్ పరిధిలో కూడా సిమెంట్ రోడ్ ప్రపోజల్స్ కూడా వేయడం జరిగింది. ఎక్స్టెన్షన్ కూడా ప్రపోజల్ పంపించారు, దానికి కూడా సీఎంఓ నుంచి నెంబర్ అయింది. కాబట్టి మరి 98 లక్షలు 20/11/25న మరి చీఫ్ ఇంజనీర్ ఆర్ఎండ్బి వారు కూడా జీవో ఇవ్వడం జరిగింది 98 లక్షలకి. కాబట్టి తాత్కాలిక రిపేర్లకి అదేవిధంగా తాత్కాలిక లేరేసి మరి రహదారిలో ఇబ్బంది లేకుండా చూడటం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ మరి లోకేష్ గారు కానీ ఒక విజన్తో అనేక కార్యక్రమం, ఎందుకంటే అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థలో మరి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం, ఏదైతే ఒక పక్క సంక్షోభం సంక్షేమం పరిగణిస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుని ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క ప్రజా సంక్షేమం చూస్తూ అన్న మాట ఏది తూచా తప్పకుండా మొన్నే మనం చూసాం. అన్నదాత సుఖీభవ కార్యక్రమం రైతుకి ఏదైతే మాట ఇచ్చారో ఆ కార్యక్రమం ఇవ్వడం, మరి 24 నుంచి 30 దాకా మా పార్టీ యావత్ శ్రేణులను, కూటమి శ్రేణులందరూ కూడా భాగస్వామ్యం చేసి రైతుల మోకాల్లో ఆనందాన్ని చూడటం కోసం మనం కూడా వాటిలో భాగస్వామ్యం చేయడం జరిగింది. కాబట్టి ఏదైనా మంచి చేయాలన్నా, ఏదైనా ఒక ఆలోచనతో వెళ్ళాలన్నా ఒక కూటమి ప్రభుత్వానికి మాత్రమే సాధ్యం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ని అమరావతి కేంద్రంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇదే వరవడిని కొనసాగిస్తూ మరి ప్రజల సహకారం, మీ సహకారం కూడా మా శాసనసభ్యులకి, మా నాయకులందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.